కోరికలు నెరవేరాలంటే శివ పూజా విధానం మనం తెలుసుకోవాలి. నమస్తే, ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏమిటంటే, మనకు కోరికలు నెరవేరాలంటే శివునికి ఏ విధంగా పూజ చేయాలి? ఈ పూజా విధానాన్ని పాటిస్తే భగవంతుడు మీ కోరికలను తప్పక నెరవేర్చుతాడు. రోజుకో నిర్ణీత సమయానికి మనం పూజ చేయాలి. శివుడికి పూజ గది ఎల్లప్పుడూ శుభ్రంగా ఉండాలి. శివుని విగ్రహం లేదా లింగంను లేదా పటాన్ని తులసి మరియు బిల్వ పత్రాలతో శుభ్రంగా నీటుగా అలంకరించుకోవాలి. ఇప్పుడు అభిషేకం చేయడం ఎలాగో మనం తెలుసుకోవాలి. నీరు, పాలు, తేనె, పంచామృతం, కొబ్బరి నీరు ఇలా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తూ ఓం నమః శివాయ అని ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అభిషేకం తర్వాత శివుడికి బిల్వదళాలను సమర్పించాలి. ప్రతి ఆకుపై మీ కోరికను మౌనంగా చెప్పాలి. ఇలా చెప్తే స్వామివారు మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుస్తారు. మూడు, దీపారాధన మరియు నైవేద్యం ఏ విధంగా పెట్టాలో తెలుసుకుందాం. దీపారాధన మరియు నైవేద్యం నెయ్యి లేదా శుద్ధ నూనెతో దీపం వెలిగించాలి. నైవేద్యం అనేది బెల్లము, పండ్లు లేదా మీ ఇంట్లో ఉన్న శుద్ధమైన పదార్థాలతో మీరు స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. శివాష్టకం లేదా లింగాష్టకం పఠించాలి. నాలుగు, కోరిక కోరే భాగం ముఖ్యమైనది. శివుని ఎదుట కూర్చొని రెండు కళ్ళతో ఆయనను గమనించుతూ మీ కోరికను మౌనంగా ఆయనకు చెప్పండి. అంతరాత్మతో శ్రద్ధగా ప్రార్థించాలి. ప్రతిరోజు ఈ పూజా విధానాన్ని పదకొండు రోజుల పాటు చేయండి. ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. మీ కోరికలు నెరవేర్చే శక్తి శివునిలో ఉంది. మీరు ఆయనపై పూర్తి భక్తితో ఈ విధంగా పూజ చేస్తే శివుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులతో చెప్పండి. ఇంకా ఇలాంటి పవర్ఫుల్ వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. ఈ పూజా విధానాన్ని మీరు ట్రై చేసి మీ యొక్క కోరికను నెరవేరిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.